అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితో brs పరిస్థితి దారుణంగా మారింది. త్వరలో జరగబోయే కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ పట్టభద్రుల నియోజకవర్గం నుండి brs పోటీ చేసే అవకాశం లేదని తెలుస్తుంది. వరుస పరాభవాలతో పరేషాన్లో ఉన్న గులాబీ పార్టీ ఈసారికి ఎవరైనా ఇండిపెండెంట్గా మద్దతు ఇవ్వాలనే యోచనలో ఉన్నట్టు సమాచారం. ఇటీవల జరిగిన నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల స్థానం నుంచి brs అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డిని బరిలోకి దించింది. బీజేపీ అభ్యర్థిగా గుజ్జుల ప్రేమేందర్ రెడ్డిని బరిలో నిలిచారు. కాంగ్రెస్ తరపున తీన్మార్ మల్లన్న బరిలోకి దిగారు. ఎన్నికల్లో తీన్మార్ మల్లన్న విజయం సాధించారు. ఇదిలా ఉండగా గతంలో జరిగిన కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ పట్టభద్రుల ఎన్నికల్లో brs చంద్రశేఖర్ గౌడ్ను రంగంలోకి దించింది. కాంగ్రెస్ తరపున జీవన్ రెడ్డి బరిలో నిలిచారు. ఎన్నికల్లో పట్టభద్రులు ప్రశ్నించే గొంతుక నినాదంతో బరిలోకి దిగిన జీవన్ రెడ్డినే గెలిపించారు. ఈ అనుభవాన్ని లెక్కలు వేసుకుంటున్న brs party ప్రస్తుత పరిస్థితుల్లో పోటీ చేయకుండా ఉండటమే మంచిదని అభిప్రాయానికి వచ్చిందని తెలుస్తోంది. అయితే కరీంనగర్, నిజామాబాద్ జిల్లాలు ఉద్యమానికి వెన్నుదన్నుగా నిలిచాయి. ఇక్కడ పోటీ చేయకుండా ఉంటే బాగుండదనే మరో చర్చ కూడా నడుస్తోందని సమాచారం. ఏది ఏమైనా స్వతంత్రులకే మద్దతిచ్చేందుకే పార్టీ నాయకత్వం మొగ్గు చూపుతుందని తెలుస్తోంది.